అందరు నిద్రపోతుంటే నువ్వు నిద్ర మానుకొని కూర్చున్నావు. ఆయనలో కృప మేలుకుంది. ఏమి నా కుమారుడా, బిడ్డలందరూ నిద్రపోతున్నా, నిద్రపోలేదేంది నువ్వు? నా పరిస్థితి నిద్రపోయేటట్లేదు తండ్రి, నాకు నిద్ర పట్టట్లేదు తండ్రి, నేను అనుభవిస్తున్న ఈ వేదన నాకు నిద్ర రానివ్వట్లేదు తండ్రి, నా కండిషన్ సీరియస్ గా ఉంది తండ్రి. అవునా? బాధపడకు, నేను సాయం చేస్తాలే నీకు. నువ్వు నిద్ర మానుకుంటే ఆయనలో కృప మేలుకుంటుంది. నువ్వు అన్నం మానుకుంటే ఆయనలో కృప మేలుకుంటుంది. అందరూ తిన్నారుగమ్మా, నువ్వెందుకు తినలేదు నా కుమారి? నాకు తినబుద్ధి కావట్లేదు తండ్రి. ఎందుకు? నా పరిస్థితి చావా బ్రతుకా అన్నట్టుంది నా పరిస్థితి, నాకు తినబుద్ధి కావట్లేదు తండ్రి. అవునా? దేన్ని బట్టి నువ్వు అన్నం మానుకున్నావు నా కుమారి, నా కుమారుడా? ఇదిగో ఫలానా పరిస్థితి నన్ను కృంగదీస్తుంది తండ్రి.